బోచివాని పిలువ బోదునా, బోచివాని పిలువ బోదునా, గోపాలకృష్ణ గోవింద కృష్ణ బోచివాని పిలువ బోదునా. బోచివాని పిలువబోతే వద్దు వద్దు వద్దనేవు, ఆ చిచ్చి జోలపాడి అయి ఊచిన నిదురపోవు. బోచివాని పిలువబోతే వద్దు వద్దు వద్దనేవు, ఆ చిచ్చి జోలపాడి అయి ఊచిన నిదురపోవు. బోచివాని పిలువబోదునా. అల్లమూరగాయ పెరుగు అన్నమారగించమంటే తల్లి వెన్న పాలు నాకు తెమ్ము తెమ్ము తెమ్మనేవు. అల్లమూరగాయ పెరుగు అన్నమారగించమంటే తల్లి వెన్న పాలు నాకు తెమ్ము తెమ్ము తెమ్మనేవు. బూచివాని పిలువబోదునా. మత్తగజము తెచ్చి చిన్న తిత్తిలోన మర్చినాడు, నెత్తి మీద పెట్టి నన్నెత్తుకోమనేవు కృష్ణ. మత్తగజము తెచ్చి చిన్న తిత్తిలోన మర్చినాడు, నెత్తి మీద పెట్టి నన్నెత్తుకోమనేవు కృష్ణ. బోచివాని పిలువబోదునా. రోట కట్టి వేతు కృష్ణ రామదాస హృదయ నీవు, మాటి మాటికిట్లు నన్ను మారాము చేసితేను. రోటగట్టి వేతు కృష్ణ రామదాసు హృదయ నీవు, మాటి మాటికిట్లు నన్ను మారాము చేసితేను. బూచివాని పిలువబోదునా. గోపాలకృష్ణ గోవింద కృష్ణ బోచివాని పిలువబోదునా. బోచివాని పిలువబోదునా. బోచివాని పిలువబోదునా. బోచివాని పిలువబోదునా. బోచివాని పిలువబోదునా. గోపాలకృష్ణ గోవింద కృష్ణ బోచివాని పిలువబోదునా. బోచివాని పిలువబోతే వద్దు వద్దు వద్దనేవు, ఆ చిచ్చి జోలపాడి అయి ఊచిన నిదురపోవు. బోచివాని పిలువబోతే వద్దు వద్దు వద్దనేవు, ఆ చిచ్చి జోలపాడి అయి ఊచిన నిదురపోవు. బోచివాని పిలువబోదునా. బోచివాని పిలువబోదునా. గోపాలకృష్ణ గోవింద కృష్ణ బోచివాని పిలువబోదునా.
బోచివాని పిలువబోదునా, బోచివాని పిలువబోదునా.